హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి రిట్యుయల్స్. కలశము, కొబ్బరికాయ, పూలు, పూజకు కావాల్సిన సామాను. గణపతిని కలశంతో ఆహ్వానించి కొబ్బరికాయ పైన కుంకుమ అక్షంతలు పెట్టి ప్రార్థించండి. అడ్డంకులు తొలగిపోవటానికి తొలగించే దీపం. ఎరుపు పసుపు రంగు దీపంలో నువ్వుల నూనె వేసి వెలిగించండి. 21 దుర్బగడ్డి గణపతికి ఇష్టమైనవి. దీన్ని సమర్పించడం వలన మీకు అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మోదకాలు, ఉండ్రాళ్ళు నైవేద్యం. గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టిన తరువాత ఓం గం గణపతయే నమః, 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 ఓం గం గణపతయే నమః అని 21 సార్లు జపించండి. లేక 108 సార్లు ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని జపించండి. వినాయక చవితి కోసం ప్రత్యేక స్విచ్ వర్డ్. అందరికీ పూజ చేసుకుంటానికి టైం ఉండదు కాబట్టి ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోండి. Ganesha clear open way now. అడ్డంకులు తొలగి కొత్త మార్గాలు తెలుసుకునేందుకు. Ganesha money comes easy divine. ధన లాభాల కోసం. డివైన్ టుగెదర్ చేంజ్ now. జీవితంలో శుభ మార్పుల కోసం. గణపతి అఫర్మేషన్స్. నేను గణపతి ఆశీర్వాదాలతో అన్ని అడ్డంకులను తొలగిపోతున్నాయి. గణపతి దయతో నా జీవితం విజయ మార్గంలో ప్రవహిస్తుంది. గణపతి బప్పా మోరియా. నా ప్రతి కోరిక దివ్యంగా నెరవేరుతుంది. గణపతి మంత్రాలు. గణపతి బప్పా మోరియా. సిద్ధి బుద్ధి సహిత గణపతియే నమః. ఓం వక్రతుండాయ నమః.
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం గణపతయే నమః. ఓం వికటాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ధూమకేతవాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. గణపతి బప్పా మోర్య, మంగళమూర్తి మోర్య. Thank you friends. Ganapati Bappa Morya అని కామెంట్ చేయండి.